ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా మీకు ఒక మనవి చేస్తున్నాను. నా వీడియోలన్నీ దయచేసి చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకన్ని నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరుకుంటాయి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మర్చిపోయేటట్లుగా చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు పరిచయం చేయడానికి నాకు అవకాశం కల్పిస్తుంది. ఇక రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే 49వ అంశం అయ్యో పాపం మారీచుడు. నేను ఈ మాట ఎందుకు అనవలసి వచ్చింది అంటే, మారీచుడిని చూచి జాలిపడవలసినటువంటి పరిస్థితి కూడా కొంత ఉంది కాబట్టి. నిజమే, మారీచుడు రాక్షసుడు, దుర్మార్గ స్వభావం కలవాడు అయినప్పటికీ జీవిత చరమాంకంలో మంచివాడుగా మారాడు. అంతకుముందు ఏ సముద్ర జలాలలో పడ్డాడో ఆ సముద్ర తీరానికే వెళ్ళిపోయి అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని తాను అంతవరకు చేస్తున్నటువంటి దుష్కృత్యాలను నెమరు వేసుకుని పశ్చాత్తాపడి అక్కడ అతడు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. ఇకపై ఏ దుష్కృత్యాలు చేయకుండా. అంతేకాదు, ఆ ఆశ్రమంలోనే తపస్సు చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఒక సంఘటన జరిగింది. దండకారణ్య ప్రాంతంలో ఉంటున్నటువంటి సీతారామ లక్ష్మణుల దగ్గరికి శూర్పణఖ వెళ్ళడము, ఆ శూర్పణఖ సీతను సంహరించడానికి ప్రయత్నం చేయడము, ఆ సందర్భంలో లక్ష్మణుడు ఆ శూర్పణఖ యొక్క ముక్కు చెవులు ఖండించడము జరిగింది. ఆ శూర్పణఖ తన అన్న అయినటువంటి రావణుడి దగ్గరకు పరుగెత్తుకుని వెళ్ళి తనకు జరిగినటువంటి అవమానాన్ని చెప్పి ఏడ్చింది. అప్పటికే శ్రీరాముడు ఖరుడు, దూషణుడు, త్రిశిరులతో పాటు 14,000 మంది రాక్షసులను జనస్థానములో సంహరించాడనేటువంటి విషయం విన్న రావణుడు శ్రీరాముడి మీద పగతో రగిలిపోతూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఈ శూర్పణఖ చెప్పినటువంటి అంశం ఆ రావణుని మరింత ప్రజ్వలింపచేసింది. అంతేకాకుండా శూర్పణఖ రాముడి భార్య అయిన సీత యొక్క సౌందర్యాన్ని రావణుడి దగ్గర వర్ణించి ఆమెను భారీగా పొందలేని నీ జన్మ వ్యర్థం అని అతడికి దుర్బోధ చేసింది. ఈ బోధ అంతా విన్నటువంటి రావణుడు ఏ విధంగానైనా రాముడి మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. అందుకు ముందుగా సీతాపహరణం చేయాలని సంకల్పించుకున్నాడు.
అప్పుడు రావణుడు సముద్ర తీరంలో ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తూ ఉన్నటువంటి మారీచుడి దగ్గరికి వచ్చి, నువ్వు బంగారు మాయలేడిగా వెళ్ళి సీత దృష్టిని ఆకర్షించి శ్రీరాముణ్ణి అటువైపుకు మరల్చినట్లయితే శ్రీరాముడు లేనటువంటి సమయంలో నేను సీతాదేవిని అపహరించుకుని తీసుకుని వస్తాను, నా పగ తీర్చుకుంటాను అన్నాడు. అప్పటికే మారీచుడు శ్రీరాముడి ద్వారా 2 సార్లు దెబ్బతిని ఉన్నాడు. అతడి శౌర్య పరాక్రమాలను రుచి చూచి ఉన్నాడు. శ్రీరాముడి యొక్క గొప్పతనాన్ని, అతడి యొక్క పుట్టుపూర్వోత్తరాలను, అతడు చరిత్రను విని ఉన్నాడు. ఆ మారీచుడు తన ప్రభువైనటువంటి రావణుడికి హితోపదేశం చేశాడు. ప్రభు, మీకు ఈ దురుపదేశం చేసినటువంటి వాళ్ళు ఎవరో కానీ వాళ్ళు మీ వినాశనాన్ని కోరుకున్న వాళ్ళనే నేను అనుకుంటూ ఉన్నాను. వాళ్ళు కేవలం మీ మెప్పుదల కోసం మీ దగ్గర ఈ మాట అని ఉంటారు. సులభాః పురుషాః రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్యతు పద్యస్య వక్త శ్రోత సుదుర్లభః. ప్రభు, మనకు నచ్చినటువంటి మాటలు మాత్రమే మన ఇష్టానికి అనుకూలంగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనకు శ్రేయస్సు కూర్చేటువంటి మాటలు చెప్పేవాళ్ళు సాధారణంగా ఉండరు. ఒకవేళ ఉన్నా ఆ మాటలు వినేవాళ్ళు కూడా దుర్లభం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించండి, మీ ప్రయత్నాన్ని మానుకోండి అన్నాడు. ఆ సీతాదేవిని అపహరించడం అనేది మీకు చాలా ప్రమాదకరం. ఆమె మహాపతివ్రత. ఆమెను చెరపట్టడం అనేది మీరు మృత్యువును కౌగులించుకోవడమే అవుతుంది. జీవితం చ సుఖం చైవ రాజ్యం చైవ సుదుర్లభం యదీచ్ఛసి చిరం భోక్తుం మా క్రుధ రామ విప్రియం. స్వామి, అదృష్టవశాత్తు దుర్లభమైనటువంటి ఈ లంకా సామ్రాజ్యం మీకు లభించింది. ఈ లంకా సామ్రాజ్య వైభవాన్ని మీరు చాలా కాలం పాటు జీవితాంతం సుఖంగా అనుభవించాలి అంటే రాముడికి అపకారం చేయాలనేటువంటి మీ ప్రయత్నాన్ని విరమించుకోండి. రాముడంటే ఎవరనుకుంటున్నారు? రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవతానాం మఘవానివ. రాముడంటే మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపం. ఆయన సాధువే కాదు, సత్య పరాక్రమవంతుడు కూడా. తన శౌర్య పరాక్రమాల ద్వారా ఈ సమస్తమైనటువంటి భూప్రపంచాన్ని పరిపాలించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నవాడు. దేవతలకు ఇంద్రుడు ఎంతటివాడో మానవ లోకానికి ఒక్క శ్రీరాముడు అంతటివాడు. గుర్తుంచుకోండి. మీరు ఈ ప్రయత్నాన్ని విరమించుకోండి. మీరు సమస్తమైనటువంటి ఈ రాక్షస సామ్రాజ్యానికి రాజుగా 10 కాలాల పాటు బ్రతకండి అన్నాడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవలసింది ఏమిటంటే, రావణుడు మారీచుడికి ప్రభువు, అతడి ముందు మారీచుడు సేవకుడు. అయినప్పటికీ ధైర్యం చేసి ఈ సలహా ఇవ్వగలిగాడు.
రావణుడు ఊరుకుంటాడా? కోపం వచ్చింది. నేను ప్రభువును శాసిస్తున్నాను, చెయ్యి, లేదంటే నేనే నిన్ను సంహరిస్తాను అని హెచ్చరించాడు. అప్పుడు మారీచుడు, మాం నిహత్యతో రామశ్చ న చిరాత్వాం వధిష్యతి అనేన కృతకృత్యోస్మి మ్రియే యదరిణాహతః. సరే ప్రభు, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. ఆ శ్రీరాముడు నన్ను తప్పకుండా వధిస్తాడు. ఆ తర్వాత త్వరలోనే మిమ్మల్ని కూడా సంహరిస్తాడు. మీ చేతిలో చావడం కంటే ఆ శ్రీరాముడి యొక్క చేతిలోనే నేను మరణాన్ని కోరుకుంటాను. అప్పుడే నా జన్మ చరితార్థమైందని అనుకుంటాను. వెళతాను అన్నాడు. అనడమే కాదు, ఆ ప్రభు యొక్క ఆజ్ఞను శిరసావహించాడు. మాయలేడిగా మారాడు. తనకు ఇష్టం లేకపోయినా ప్రభు యొక్క ఆజ్ఞను శిరసావహించి నిస్సహాయ స్థితిలో అడవిలోకి ప్రవేశించాడు. శ్రీరాముడి చేతిలో హతుడయ్యాడు. అందుకే నేనంటాను, అయ్యో పాపం మారీచుడు అని. ఈ రోజుల్లో కూడా రాజకీయ నాయకుల ఒత్తిడికి గురై, ఆ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, లేదా ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ ఒత్తిడికి గురై ఎంతోమంది ఉద్యోగులు, ఆఫీసర్లు తమకు ఇష్టం లేకపోయినా ఇది అవినీతి అని తెలిసినప్పటికీ కూడా ఆయా ఫైల్స్ మీద సంతకాలు పెట్టి ఆ తర్వాత జైలు శిక్ష కూడా అనుభవించవలసినటువంటి దుస్థితిలోకి నెట్టబడుతూ ఉన్నారు. ఈ చరిత్ర త్రేతాయుగం నుంచి నడుస్తూనే ఉంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వోద్యోగులు రాజకీయ నాయకుల ఒత్తిడికి గురవకుండా ఉండడం వాళ్ళ శ్రేయస్సుకి చాలా అవసరం. ఇకపోతే మరో కొత్త విషయం, సీతారాములు వనవాసానికి వెళ్ళిన తర్వాత సీతాదేవి ఎన్నాళ్లకు రావణుడి చేత అపహరించబడిందో మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలియకపోతే 50వ వీడియోలో ఆ అంశాలన్నీ వివరిస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.